మన జీవితంలో ఇప్పుడు ఏదైనా మాట్లాడుకున్నా ఏదైనా అది అలాంటిది సినిమాలో జరగడం అంటే గుడ్ ఎక్స్పీరియన్స్ అయితే డేజావు బ్యాడ్ అయితే డేజాప్ అండ్ మన సినిమాలో మనం రాసుకున్నది మనం ఆల్రెడీ షూట్ చేసేసి తర్వాత ఏదో మన లైఫ్ లో జరిగితే ఇదేంట్రా అని ఒక కంపారిజన్ డ్రా చేస్తాం కదా ఉండకపోవచ్చు బట్ సిమిలర్ గా ఏదైనా ప్రస్తుతానికి అవ్వలేదు ప్రస్తుతానికి దేవుడి దా నీకైందా టెల్లు నీకైందాది మనోడికి అవుతాయి ఇట్లాంటి అన్ని ఐటమ్ అన్ని కదా అదే నా పిలిచి మరీ ఇజ్జల్ నా నేనే నేను ఎంత చాలా క్రియేటివ్ క్వశ్చన్స్ అడుగుతుంటే బాడీ దొరకటాలో లేదు సార్ లేదు పాతి పెట్టడా లేదు ముద్దు పెట్టడా వరకు అయి ఉంటుంది సెలవు దేవరా సరే కొంచెం దేవరా చేసిందంతా చేసి మళ్ళీ లాస్ట్కి దేవరా ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ యా రిలీజ్ ఇంకేముందన్నా చెప్పండి బాగా కష్టపడిన సీక్వెన్స్ ఏది మీరు బాగా ఇరిటేట్ అయిపోయి కోపం కష్టం కాదు కానీ ఇరిటేట్ షూటింగ్ నేను రాను ఇంకా నేను అదే చెప్పబోతుంటే మధ్యలో ఆపిండు నీ మ్యాటర్ లోకి వచ్చి ఆ మేనిఫెస్టేషన్ నువ్వు వచ్చినావు మళ్ళీ ఆయన అక్కడి నుంచి ఎక్కడ డ్రై లైఫ్ నువ్వు హైలైట్ లైఫ్ డ్రై లైఫ్ లో వెళ్తుంది ఇక్కడ మొత్తం అది అట్లా కాదు మా కరెక్ట్ ఎక్కడ ఉన్నావు గోవా గోవా ఫ్రస్ట్రేషన్ వచ్చేసి బీపీ పెరిగిపోయింది నాకు ఏంటంటే అది నువ్వు అన్నావు కదా మేనిఫెస్టేషన్ ఇట్లాంటివి గలీజ్ పనులైనా అయితే నాకు వేడి చచ్చిపోతున్నాము సముద్రంలో అలా నవ్వుకుంటూ ఉండాలి కానీ వేడి దుబ్బే వస్తుంది అంటే ఇంకా పైన అట్లా అట్లా లిట్టలు కట్టుందంటే అంటే వర్షం ఇక నిప్పుల వర్షం కురిపిస్తుంది సూర్యుడు పైకి అట్లా కూసునుండి పక్కనే ఒక రూమ్ పెట్టిండ్రు ఏసీ ఉంది అందులో శివా పోతా ఇంకా ఒక్క షాట్ అన్నా పోతా నేను చచ్చిపోయేలా ఉన్నాను నేను చచ్చిపోతా నాకు ఒక్క సెకండ్ నిజంగా ఇంకా అబ్బాయి ప్రంతి పిల్లలు ఏమవుతుంది నా జీవితం ఏంటి నేను చచ్చిపోతాను అయిపోయింది ఓకే అన్నారు ఇక అక్కడే లుంగి ఇట్లా తీసి అఫ్ కోర్స్ షార్ట్స్ ఉన్నాయి ఆ తో పరిగెత్తిన లోపలికి లోపలికి పరిగెత్తి వెళ్ళి తలుపు అట్లా వేసుకోగానే ఒక్క సెకండ్ చల్లగా ఉండింది బతికినా అని చెప్పి తలుపు వేసి అట్లా బెడ్ మీద అలా పడ్డాను కరెంట్ నవ్వద్దు నీ కష్టం కూడా రాకూడదు మీకు కూడా రావద్దు నిజంగా నాకు కరెంట్ పోయింది కరెంట్ పోయి నేను ఇంకా ఫోను అమ్మ కరెంట్ పోయింది దగ్గర జనరేటర్ లేదా దరిద్రం చూడు కరెక్ట్గా ఆ రోజే నిన్న ఆడ జనరేటర్ పాడైపోయింది ఇప్పుడు ఇప్పుడు బయటికి వెళ్తే ఒక ఒక టార్చర్ లోపడ ఉంటేమో అయిపోయింది ఇది ఇక ఇప్పుడు నేను లోపడ ఇప్పుడు బయట ఒక చికెన్ లాగా ఫ్రై అయిపోవాలా తందూరు అవ్వాలా లేకపోతే లోపల ఇడ్లీ లాగా స్టీమ్ అవ్వాలా ఈ మీమాంసలో సౌత్ ఇండియన్ ఇంకా ఇంకా ఏంటో ఇంకా ఇది ఇంకా అసలు నా వల్ల బండిని చింపేద్దాం అనుకున్నా అసలు నాకేం అర్థం అవట్లేదు ఎందుకు ఎందుకు పాపం చేశాను ఇలా జరుగుతుంటే ఒక అరగంట పోయింది నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది షార్ట్ రెడీ అన్నారు సరే ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు నేను చెప్తా ఇంకా అవలేదు ఇప్పుడు ఇది ఎంచేపోద్ది వేడి ఇది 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 చల్లబడాలి కదా ఇది చల్లబడే లోపు టైం లేదు ఇది చల్లబడి ఇది చల్లబడాలంటే ఆ రూము ఆ ఆ పర్టికులర్ మూమెంట్లో ఈజీగా పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది ఈ లోపు షార్ట్ రెడీ అన్నారు సరే షార్ట్ రెడీ కదా అని చెప్పి కర్టన్ మూసిన కర్టన్ ఇట్లా తెరిచిన షార్ట్ రెడీ కదా శివ ఎక్కడ ఉన్నాడని చూద్దామని ఈ కర్టన్ ఇట్లా తెరిచేసరికి ఈయన సుందర మాస్టర్ పరిగెడుతున్నారు నా రూమ్ వైపు నాకు అర్థం కావట్లేదు వీళ్ళు దేనికి ఇట్లా పరిగెడుతున్నారని అక్కడ చల్లగుంది వద్దు ఏమన్నా వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు ఆయన చెప్తాడు స్టోరీ ఏంటో సార్ మా మాది వేరే అందరం భోంచేస్తాను ఆ చెమట్లతోనే ఇది అయింది కరెంట్ లేదు బయట కాలిపోతుంది టెంట్లో కూడా బ్లాక్ క్లాత్ టెంట్లు అయ్యి తగులుతా అసలు వేడి ఇట్నుంచి అలా ఉంది మాది హీరో రూము ఏసీ కట్టెన్ వేసు చిన్న దూరితే ఏదో అని సరే కాసేపు రిలాక్స్ అవుతున్నారేమో ఏమో కెటలు ఇప్పుడు వెళ్ళి డోర్లు కొట్టి మరీ తుఫాన్ వచ్చినట్టు బయట బాగోదులే అనే ఫీలింగ్ లో ఉంటే వీళ్ళిద్దరు అట్లా వెయిటింగ్ అలా వెయిటింగ్ ఖర్చు ఎప్పుడు అర్థమైంది ఆ చిన్న ఉన్నారు చూస్తున్నారు మనల్ని పరిగెత్తుదాం లోపలికి ఏసీ కోసం అని వచ్చాడు ఎక్కడికి ఎక్కడికన్నా చచ్చిపోతున్నా అన్న అవట్లేదండి ఇక్కడ కూడా అట్లాగింది పరిస్థితి ఏం పెద్ద లేదు ఇదే ఇంట్లో ఉంది అన్నట్టు